మిత్రులకి మా డీలర్ల తరపున హృదయపూర్వక నమస్కారము చెబుతూ, మాకు జరుగున్న జరుగుతున్న అన్యాయం గురించి మా ఎమ్మెల్యే గారి దగ్గర చెప్పాలని మనము పోయింటిమి. సమావేశం పెడుతున్నాం సార్, మీరు రండి మా బాధలు చెప్పుకుంటామని పోయినాము. మాకు ఈ నెల మూడో తారీఖు నుంచి బెదిరింపు ఫోన్లు వస్తున్నాయి. వాళ్ళు ఎవరో ఏమో అని మనకు తెలియదు. కాకపోతే వాళ్లే వాళ్ళ నోరుతో మేము బీజేపీ కార్యకర్తలమని చెప్పారు. అప్పుడు మనకు తెలిసింది వీళ్ళు బీజేపీ వాళ్ళు అని. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మాకు మీరు ఇప్పటి వరకు సంపాదించుకున్నారు, ఇప్పటి వరకు మీరు అనుభవించినారు, ఇప్పటి నుంచి మా మా ప్రభుత్వం వచ్చింది, మేము నడుపుతాము, మీరు ఈ పాస్ మిషను కాటా దీనికి సంబంధించిన బీగాలు అన్నీ మాకు హ్యాండ్ ఓవర్ చేయమని మాకు పదే పదే ఫోన్లు చేస్తున్నారు. ఒకరు చేస్తే ఇంకొకరు, ఇంకొకరు చేస్తే మరొకరు, ఇలా మా ముగ్గురు నలుగురు మాకు ఫోన్లు వస్తున్నాయి. ఇలా మనం మాట్లాడుకుంటూ పోతే ప్రతి డీలర్లకి ఫోన్లు వచ్చినాయి, బెదిరింపు కాల్స్ వచ్చినాయి. మొన్న ప్రసంగం జరిగిన తర్వాత పద్దెనిమిదో తారీఖు ప్రసంగం జరిగిన తర్వాత రెచ్చిపోయి మళ్ళీ మనకు ఫోన్ చేసి ఇస్తావా లేకపోతే ఇంటికి రావాలా అనే మాట వరకు కూడా చెప్పారు. దాని తర్వాత మనం అందరి డీలర్లు సమక్షంగా స్మూత్గా చెప్పాము, ఈ ఈ ఏదైతే దీని సంబంధించిన కాటా ఉందో అది ఎంఆర్ఓ గారు చెప్తేనే మనం ఇవ్వాలి, మీకు డైరెక్ట్గా ఇవ్వడానికి లేదని మనకు పదే పదే చెప్తుంటే ఎంఆర్ఓ ప్రసంగంలో చెప్పలేదా, మీకు లెటర్ గిటర్ ఏం అవసరం లేదు, మాకు డైరెక్ట్గా ఇవ్వాలని వాళ్ళు మళ్ళీ బెదిరించారు. దా బెదిరించినారు. ఆ తర్వాత మళ్ళీ చూస్తే అన్ని స్టోర్లకి బీగాలు వేసిపోయినారు బీజేపీ కార్యకర్తలు. మేము చెప్పాలని ఏమంటే, మనము ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వానికి సంబంధించిన స్కీమ్కి ప్రజలకి అందించే సేవలు గురించే మనకు తెలుసు. మనం ఏ పార్టీ ఇంతవరకు ఏ పార్టీలో పోలేదు. ఒకవేళ ఏ పార్టీకి సంబంధించిన కార్యకర్త చెప్పినా మనం దౌర్జన్యంగా తీసుకొని దౌర్జన్యంగా నడుపుతున్నామని ఎవరైనా చెప్పినా మనం ఇవ్వడానికి రెడీ అని కూడా మనం చెప్పినాము. మనకు మనకు ఏ ఎవరి ఎవరితో దౌర్జన్యం తీసుకొని మనము స్టోర్ నడప నడపడం లేదు. అలాగే మా అలాగే మా ప్రజాప్రతినిధి విజయ విజయవాడలో నివేదికలో ఆ స్వర్ణాంధ్రప్రదేశ్ నివేదికలో రెండు వేల నలభై ఏడు వరకు మనం సాధించే అభివృద్ధి గురించి చెప్పారు.
हमें लाइसेंस
ప్రతి కుటుంబం అభివృద్ధి చెందితేనే రాష్ట్రం చెందుతూనే చెప్పినారు. ఆ రాష్ట్రం అభివృద్ధిలో మనం లేమా అని ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాము. ఆ అభివృద్ధిలో మనం లేమా అని పదే పదే అడుగుతున్నాము. నాలుగు పిల్లర్లని దాంట్లో వివరించారు. ఆ మూడో పిల్లర్లో అన్ని వర్గాల సార్వత్రిక అని చెప్పారు. ఆ వర్గంలో సామాన్య వర్గం న్యాయం లేదని మనం అడుగుతున్నాము. సుపరిపాలన అందిస్తామని మూడు రోజుల్లోనే ఈ ప్రసంగం జరిపించారు. దీనికి అర్థం ఏమని మీకు అడుగుతున్నాము. రెండు వేల పద్నాలుగులో ఈ ఒత్తిడితోనే మన డీలర్ల జీవితాలు నాశనమైనాయి. అప్పుడు మనం గొంతు విప్పలేకపోయి ఈరోజు మనం తల దించుకుంటున్నాము. అదే పరిస్థితి మళ్ళీ ఈరోజు కూడా జరిగే అవకాశం ఉంది. దీన్ని మీరు న్యాయం చేయాలని చెబుతున్నాం.
ఎవరు బెదిరించినారో వాళ్ళ పేరు చెప్పగలరా?
బెదిరించిన వాళ్ళు పేరైతే వాళ్ళు చెప్పలేదు, ట్రూ కాలర్లో చూసి చెప్పగలను.
ఎవరు పేరేం పడింది?
ట్రూ కాలర్లో పేరు పేరు వచ్చి ఒక శాకరే వినోద్ అని, ఎవరు బాలాజీ అని, తోవి నాగరాజ్ అని, వై పరమేశ్వరే అని ట్రూ కాలర్స్లో పేరు పడిన తర్వాత మనకు తెలిసింది.
तुम्हारा नाम बोलो, नाम तुम्हारा नाम बोलो।
ఏ పార్టీ వాళ్ళు?
ఈ స్టోర్ కంటే ఒక ఎనిమిది నుంచి పది స్టోర్ వరకు మా బీగాలు కాక వేరే బీగం ఉంది.
ఇట్లా మీకు ఫోన్ కాల్స్ వచ్చింది ఎమ్మెల్యే గారికి ఏమైనా దృష్టి తీసుకున్నారా?
దృష్టికి తీసుకొని పోవాలనే మనం పోయినాము. మనమందరూ పదిహేడో తారీఖు పొద్దున ఆ రోజైతే మీడియా మిత్రులకి టిఫిన్ ప్రోగ్రామ్ చేసిన రోజు మనం ఆడే ఉంటిమి. మన బాధలు చెప్పుకోవడానికే ప్రజాప్రతినిధుల దగ్గర పోయి టైం అడిగినాము. సమావేశం పెడతాము సార్, మా బాధలు చాలా ఉన్నాయి, మీకు చెప్దాము సార్ అని పోయినాము. అంతలోపలే ప్రసంగం చేస్తూనే అందరూ రెచ్చిపోయేలా ప్రసంగం అయిపోయింది. దాని తర్వాత మరుసటి రోజే ఇలా మా స్టోర్లకి బీగాలు వేసిపోయినారు.
ఎమ్మెల్యే గారు మీకు ఏమైనా హామీ ఇచ్చినారు?
ఎమ్మెల్యే వరకు మన మన మా సమావేశం కాలేదు. సమావేశం చేసి మా బాధలు చెప్పుకునే లోపల ఇలా జరిగిపోయింది.
మీ పేరు?
నా పేరు Tanveer, forty seven shop dealer, మా అమ్మ పేరు మీద ఉంది, ఎం సఫూరాబి. ఇంకో విషయం ఏం చెప్పాలనుకుంటాను అంటే రెండు వేల ఇరవైలో కరోనా వైరస్ వచ్చిన కాలం మీకు అందరికీ తెలుసు. అలాంటప్పుడు కూడా మా డీలర్ అందరూ బయటకు వచ్చి సేవలు అందించి తన ప్రాణాలు కోల్పోయిన విషయం కూడా నేను ప్రజాప్రతినిధికి తెలుపాలని అనుకుంటున్నాను.
हमारी जान का धोखा है।
ఇప్పుడు రెచ్చిపోయిన విషయము యాటి వరకు పోతుందో దానికి ఎవరు బాధ్యత వహిస్తారనేది ప్రజాప్రతినిధి గారు చెప్పాలని కోరుకుంటున్నాను. ఈ తాళం, ఇలాంటి తాళము ఎనిమిది స్టోర్లకి ఉంది.
ఒక డీలర్గా అయితే పర్మిషన్ అడిగి మళ్ళీ వేశారు, మేము వేస్తున్నామని.
నా పేరు Javed Basha sir, son of Iqbal Basha, dealer sir. మా నాన్న డీలర్ సార్. కొన్ని మేము నలభై నలభై రెండు రెండు సంవత్సరాల నుంచి ఈ ఉపాధిలో ఉన్నాం సార్. మాకు ఇది తప్ప వేరే దిక్కేం లేదు సార్. మేము ఆథరైజేషన్ డీలర్ సార్. మేము ఫార్టీ ఇయర్స్ నుంచి నడుపుతున్నాం సార్. కానీ మొన్న రీసెంట్లీ మూడో తారీఖు నుంచి కొంతమంది దౌర్జన్యంగా వచ్చి నాకు ఈ మిషన్ కూడా కాటా ఇప్పుడే ఇవ్వండి అని చెప్తున్నారు. లేదప్ప వేస్తున్నాం బియ్యం అంటే సర్లే ఈ నెల వేసి జల్లి జల్లి ఖాళీ చేసి మాకు ఇవ్వాలని చెప్తున్నారు. కానీ పదహైదు వరకు ఊరుకోండి, పదహైదు నుంచి దారుణంగా వచ్చి మిషన్ కాటా అడుగుతున్నారు. నేను లేని లేను లేని పక్షంలో వచ్చి బీగాలు వేసుకొని పోయినా సార్. నేను ఎందుకు బీగాలు వేస్తున్నావా అంటే నువ్వు రేపు వచ్చి బియ్యం దింపుకుంటే మాకు ఈ నెల మాకు కావాలా బియ్యము, మేము దింపుకుంటాము, నువ్వు వేసుకునేది ఏం హక్కు లేదు, మాకు సార్ చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు, మాకు ఇచ్చేసేయండి కాటా కూడా మిషన్ అన్నీ ఇచ్చేసేయండి అని మాకు దౌర్జన్యంగా వచ్చి చెప్తున్నారు. నేను లేని పక్షంలో వచ్చి బీగాలు వేసుకొని పారిపోయినా సార్. ఇట్లా బీగాలు వేస్తే ఎట్లా అంటే ఏదో మాకు మాట్లాడినాంలే అంతా అయిపోయింది, నువ్వే మిషన్ ఇచ్చి స్వతంత్రంగా ఇచ్చిపోతే మంచిది అని చెప్పి పోయినా సార్.
అధికారులకు ఫిర్యాదు చేశాను.
అధికారులకి ఫిర్యాదు చేస్తున్నాం సార్, కానీ అధికారులు ఏం స్పందన ఏం ఇవ్వలేదు సార్. ఎందుకంటే బీగాలు వాళ్ళు వేసుకుపోయినారు కదా, మేము ఏం చెప్పలేదు కదా అని చెప్తున్నారు.
అంటే మీకు ఏం కావాలన్నా న్యాయం ఏం కావాలన్నా?
మాకు న్యాయం కావాలి కదా సార్. మేము ఇన్ని సంవత్సరం చేసాం ఆథరైజేషన్ డీలర్ సార్. మేము ఏమి పొలిటికల్గా ఏమి వేరేదంటే ఇన్వాల్వ్గా లేదు సార్. మా వృత్తి మేము చేసుకుంటూ పోతున్నాం సార్.